మనం ఇప్పుడు చాలా రకాల దోశలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఈసారి మాత్రం ఇలాగా కొంచెం వెరైటీగా బ్లాక్ దోశ తయారు చేసుకుందాం. ఈ బ్లాక్ దోశ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. దీనికోసం ఇక్కడ నేను చిన్న గ్లాస్తో మినపప్పు తీసుకున్నానండి. ఈ మినపప్పు కూడా తొక్కపప్పు తీసుకున్నాను. తొక్క కూడా ఈ తొక్కతో పాటు తీసుకుంటే మనకి దోశ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రైస్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే గ్లాసులో సగానికి ఇక్కడ మనకు దోశకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఇది. ఇవి ఏంటని చూస్తున్నారా? ఇవేనండి మన కలోంజి గింజలు. దీన్నే మన ఆనియన్ సీడ్స్ కూడా అంటారు. ఈ కలోంజి గింజలతో మనం ఈరోజు దోశ తయారు చేసుకుందాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో మనం గ్లాస్తో తీసుకున్న రైస్, ఈ పప్పు, ఈ ఆనియన్ సీడ్స్ కూడా వేసేసుకుని వీటిని ఒకసారి వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకుని ఈ నీళ్ళని వంపేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వంపేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ కొంచెం ఇంకా మనకి పప్పు అంత మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకుని దీన్ని ఒక మూడు నాలుగు గంటల వరకు నానబెట్టేసుకుని ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నానండి. ఇది కూడా మనకి ఇక్కడ నాలుగు గంటల తర్వాత పప్పు అనేది మొత్తం కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం శుభ్రంగా ఈ పప్పుని ఒకసారి ఇలా కలిపేసుకుని నీళ్లు వంపేసుకుని పొట్టు ఏం కడుక్కోకుండా ఇలా పొట్టుతో సహా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పొట్టుతో మిక్సీ పట్టుకున్నప్పుడే మనకి ఈ బ్లాక్ దోశ అనేది కలర్ బాగా వస్తుందండి. ఇలా మొత్తం అంతా మిక్సీలో వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇది మనం దోశ పిండి ఏ రకంగా అయితే పట్టుకుంటామో అదే రకంగా మనం ఇక్కడ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, నేను ఇక్కడ మనం దోశ పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా మనకి ఇక్కడ పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పిండిని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. వచ్చింది. ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత దీన్ని మూతను పెట్టి దీనిపైన మూత పెట్టేసుకుని ఒక ఐదు ఆరు గంటల వరకు కూడా దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగైతే మనకి ఇది కొంచెం పులుస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను నైట్ తయారు చేసుకున్నానండి దీన్ని. మార్నింగ్ కల్లా మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి మార్నింగ్ కల్లా కూడా ఇది బాగా మనకి బ్యాటర్ మొత్తం కూడా కొంచెం పులిసి పర్మనెంట్ అయిందండి. ఇలా మనకు ఇప్పుడు దోశ వేసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇంట్లోనే మనం కొంచెం టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి బ్యాటర్ అనేది, ఈ పిండి బ్యాటర్ అనేది దోశ వేసుకోవడానికి వీలుగా ఉంటే కనుక మనకి ఇలా డైరెక్ట్గా దోశ వేసుకోవచ్చు. లేదా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ వాటర్ యాడ్ చేసుకుని కూడా మనం దోశ పిండి కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని దోశ వేసుకోవడానికి పాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనకి పాన్ వేడైన తర్వాత దీనిపైన ఉల్లిపాయ కట్ చేసి ఇలా రుద్దుకుంటే మనకి దోశ అనేది ఈ పాన్కి అంటుకోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు మనకి వేడైన తర్వాత ఇప్పుడు మనకి పాన్ వేడైన తర్వాత ఇలా పిండి తీసుకుని దోశలాగా వేసుకోవాలండి. దీన్ని మరీ పల్చగా వేసేసుకోకూడదు, కొంచెం మీడియంగా వేసుకుంటే మనకి దోశలు అనేవి క్రిస్పీగా బాగా వస్తాయి.
మనం మరి పిండి పలచగా చేసుకుంటే కొంచెం దోశ అనేది విరిగిపోతుంది కాబట్టి నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు పిండి కలుపుకుంటే మీకు కూడా దోశ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దోశ కాలుతున్నప్పుడే ఇలా మనకి దోశ కాలుతున్నప్పుడు దీనిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. దీనిపైన మీరు కావాలనుకుంటే ఆనియన్ కానీ ఆనియన్ వేసుకోవచ్చు, లేదంటే మీరు మసాలా మనం మసాలా దోశ వేసుకుంటాం కదండి, మసాలా కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లెయిన్ దోశ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు దోశ అనేది బాగా కాలి పాన్ సపరేట్ అవుతున్నప్పుడు దీన్ని తిరిగేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ దోశ అనేది చాలా బాగా కాలిందండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుంటే మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయి. అంతేనండి, మనకి హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే బ్లాక్ దోశ రెడీ అయిపోయింది. ఈ ఆనియన్ సీడ్స్ మనకి హెల్త్కి కూడా చాలా ఉపయోగాలు ఉంటాయండి. దీనివల్ల మనకి జుట్టు బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి.